అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. మాజీ మంత్రి జోగి రమేష్ని నకిలీ మద్యం కేసులో ఏపీ సర్కార్ అరెస్ట్ చేసింది. సో ఇలాంటి నేపథ్యంలో లేదు కాశీబుగ్గ ఇన్సిడెంట్ని డైవర్ట్ చేయడం కోసమే జోగి రమేష్ని హఠాత్తుగా అరెస్ట్ చేశారనేది వైసీపీ చేస్తున్న ఆరోపణ. నిజంగా అది ఆరోపణేనా, నిజమేనా? మాట్లాడదాం. మనతో పాటు T D P national leader fire brand R V Reddy గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
ఏంటి సార్, జోగి రమేష్ని అరెస్ట్ చేస్తే ఆయన గతంలో చేసినవి ఏదైతే వ్యాపారాలు ఉన్నాయో వాటి గురించి మాట్లాడకుండా కేవలం టీడీపీ కక్షపూరిత రాజకీయం చేస్తుంది, కాశీబుగ్గని పర్టికులర్గా ఎవరైతే చనిపోయారో వాళ్ళంతా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది అనేది వైసీపీ ఆరోపణ. ఏమంటారు?
జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులు, అతని యొక్క అంటే బ్యాండమాల అంటే దండుపాలెం బ్యాచ్ చేసిన తప్పులకి ఈరోజు ప్రజాప్రభుత్వం వచ్చింది కాబట్టి నిజ నిర్ధారణతోనే, సాక్ష్యాధారాలతోనే ఆ జోగి రమేష్ అనే వ్యక్తి అతన్ని మాజీ మంత్రి అనే అనడానికి కూడా సిగ్గు అనిపిస్తూ ఉంది. అంటే ప్రజాస్వామ్యం సిగ్గుపడతా ఉంది. అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళ అధికారం కోసం, ధన దాహం కోసం జగన్మోహన్ రెడ్డి కనుసనలో, జగన్మోహన్ రెడ్డి దర్శకత్వ పర్యవేక్షణలో, జన లేదా జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో కానివ్వండి, ఈ జోగి రమేష్ అనేవాడు నకిలీ మద్యంలో చేయడం జరిగింది. గత అంటే అత అతని ప్రభుత్వంలో ఉన్నప్పుడు అప్పటి తెలుగుదేశం పార్టీ ఒక ప్రధాన ప్రతిపక్షగా పార్టీగా నకిలీ మద్యం మీద ఎన్నో విధాలుగా అసెంబ్లీలో, శాసనసభలో, చట్టసభల్లో కానివ్వండి, ప్రజాస్వామ్యంలో కానివ్వండి, ప్రజా పోరాటాలు చేసిన సందర్భాలు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళి ఆంధ్ర రాష్ట్రంలో నకిలీ మద్యం విచ్చలవిడిగా జరుగుతుంది, దానికి సంబంధించిన పూర్తి యొక్క శాంపిల్స్ కానివ్వండి, ల్యాబ్ రిపోర్ట్స్తో మేము కోర్టులకి, మేము న్యాయస్థానాలకు సంప్రదించిన పార్టీ ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ. అట్లాంటి అట్లాగే ఇతని జగన్మోహన్ రెడ్డి నకిలీ మద్యం కోసం ఇతను ఎన్ని విధాలుగా చేసినాడో మనం కూడా చూసాం. అంటే ఒక జోగి రమేషే కాదు, నకిలీ మద్యం కుంభకోణంలో మనం కూడా చూసాం. నెల్లూరు జిల్లాలో అప్పటి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఎంతమంది ప్రాణాలు తీశాడో చూడడం జరిగింది. అట్లాగే కావల్లో కానివ్వండి, విజయవాడలో సాక్షాత్తు ఈ యొక్క రాష్ట్ర నడిబొడ్డులో విజయవాడ మల్లాది విష్ణు అని చెప్పి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి యొక్క మద్యం కేసులో, ఈ నాసిరకం మద్యం కేసులో ఎంతమంది చనిపోయారో మనం కూడా చూడడం జరిగింది. అట్లాగే జంగారెడ్డి గూడెంలో ఎన్ని మంది ఎంతమంది చనిపోయారో చూడడం జరిగింది. అడి ఐదు సంవత్సరాలు ఈ నకిలీ మద్యం మీద ఎన్ని వందల మంది ప్రాణాలు తీశాడు ఈ నరహంతకుడు జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరగాలి. అలాగే జగన్మోహన్ రెడ్డి నకిలీ మద్యం కేసులో ఎవరి మీదైనా చర్య తీసుకోవడం జరిగిందా? జోగి రమేష్ మీద ఏమైనా చర్య తీసుకున్నావా? ఎందుకంటే నీ నీ యొక్క అనుచరుడే కదా, నువ్వు ఎందుకు చర్యలు తీసుకుంటావు? అట్లాగే మొన్న అరెస్ట్ అరెస్ట్ ఈ రోజు బెయిల్ మీద ఉన్నాడు కాకాని గోవర్ధన్ రెడ్డి కానివ్వండి, మల్లాది విష్ణు కానివ్వండి, ఇతరత్ర నాయకుల మీద ఏ రోజైనా సరే జగన్మోహన్ రెడ్డి చర్య తీసుకునే దమ్ము ధైర్యం ఉందా అని మీ మీడియా ద్వారా జగన్మోహన్ రెడ్డికి మేము సవాల్ విసురుతా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ గల పార్టీ. మా పార్టీలో ఒక చిన్నది జరిగిందంటేనే గతంలో కూడా మేము చూసాం, మీరు కూడా చూసారు, అందరూ కూడా ఈ రాష్ట్రంలో చూసారు, అలా జర్నలిస్ట్గా మీరు కూడా చూసారు. మా యొక్క పార్టీ నాయకుడు ఇమ్మీడియట్లీ ఆదేశాల ప్రకారం నిమిషాల మీద ఆ వ్యక్తిని పార్టీ నుంచి బహిష్కరించడం జరిగింది, అలాగే అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యుల ఆస్తులను కూడా ప్రభుత్వం కూడా అటాచ్ చేసే కార్యక్రమం కూడా ముందు జరుగుతుంది. అంటే మా పార్టీకి ఉండే లక్షణం ఈరోజు ఒక నిమిషం, అట్లాగే ఇందాక మీరు కూడా అన్నారు కాశీబుగ్గ ఇన్సిడెంట్ని డైవర్ట్ చేయడానికి ఈరోజు జోగి రమేష్ని అరెస్ట్ చేయడానికి, జోగి రమేష్ని అరెస్ట్ చేయడానికి పూర్తి సాక్ష్యాధారాలతోనే ఈరోజు ఈ యొక్క ప్రజాప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం అరెస్ట్ చేసిందనే సంగతి ఈ యొక్క అయోమయం వ్యక్తికి కానివ్వండి, లేకపోతే ఈ మతిమరుపు ఉన్న వ్యక్తికి, ఎందుకంటే మానసిక రుగ్మతతో బాధపడుతున్న వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డికి మీ ద్వారా మేము తెలియజేస్తాను, పూర్తిగా సాక్ష్యాధారాలతోనే అతను చేసిన దుర్మార్గాలు సాక్ష్యాధారాలతో ఈరోజు న్యాయస్థానం నిలబెట్టి అతన్ని చట్టపరంగానే అరెస్ట్ చేయడం జరిగింది.
సార్ ఇక్కడ ఇక్కడ న్యూట్రల్ న్యూట్రల్ ఆడియన్స్లో
కాశీబుగ్గ విషయం తీసుకొస్తా ఉన్నాడు ఈ అయోమయం గల వ్యక్తి. అసలు కాశీబుగ్గకు సంబంధించింది ఒక ప్రైవేటు వ్యక్తికి సంబంధించింది, అది ప్రభుత్వ ఆధీనం ఆధీనంలో ఉండేది కాదు, లేదా ప్రభుత్వం సంబంధించిన దేవస్థానం కూడా కాదు. ఆ యొక్క వ్యక్తి ఎవరైతే ఆ దేవస్థానం నిర్మించిన వ్యక్తి తన యొక్క సొంత డబ్బులతో సొంత స్థలంతో వెచ్చించి ప్రజల కోసం తన ఇష్టదైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారిని ఆ యొక్క దేవాలయాన్ని నిర్మించి భక్తులకి అవకాశం ఇస్తే భక్తులు ఒక పుణ్యరోజు అని చెప్పేసి అనుకోని విధంగా ఊహించని విధంగా జనాలు వెళ్తే అది దురదృష్టకరమైన సంఘటన జరిగితే దేశంలో ఏ ప్రభుత్వం అయినా ఎప్పుడు స్పందిస్తుందండి? అలాంటిది ఆగ మేఘాల మీద విషయం తెలిసే కానీ ఆ సంఘటన జరగగానే ఇరవై నాలుగు గంటల్లోనే ముఖ్య ఈ యొక్క IT శాఖ మంత్రి హెచ్ఆర్డి మినిస్టర్ గారు అంటే నారా లోకేష్ గారిని ఈ ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే ఉటావుటిన బయలుదేరితే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు కానివ్వండి, అనిత హోంమంత్రి అనిత గారు కానివ్వండి, అట్లాగే సత్యకుమార్ గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, అందరు మంత్రివర్యులు కూడా అక్కడికి వెళ్ళి క్షత్రగాతులు కానివ్వండి, కుటుంబాలను వాళ్ళ యొక్క బాధితులు ఎవరైతే మరణించిన కుటుంబాలను కూడా అన్ని విధాలుగా ఆదుకొని రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి చనిపోయిన వారికి పదిహేను లక్షల రూపాయలు, ఎవరైతే బాధింపబడ్డారో ఆ సంఘటనలో వాళ్ళందరికీ మూడు లక్షల రూపాయలు ఇరవై నాలుగు గంటల్లో ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం చేసిన ప్రభుత్వం ఈ దేశంలో ఎక్కడైనా ఉందా? ఇది మీరు తెలియజేయగలగాలి. ఇరవై నాలుగు గంటల్లోనే ప్రజలకి అంత అండగా ఉండే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఆ యొక్క కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ యొక్క అయోమయ వ్యక్తికి ఆ విషయాన్ని కంటి కనబట్టలేదు కాబట్టి ప్రభుత్వం మీద విమర్శలు చేసి ఆ యొక్క కాశీబుగ్గని పక్కన పెడదామని, అది పూర్తిగా ప్రైవేట్కి సంబంధించిన విషయం, దానికి పెట్టాల్సిన అవసరం ఏముంటుంది? ఏదైతే ఈ మీ ప్రజల్ని యొక్క రక్తాన్ని మీరు పీల్చుకున్నారో ఆ యొక్క రక్త ఆ యొక్క రక్తాన్ని కానివ్వండి, ఆ చెమటను కానివ్వండి, ఆ డబ్బులను కానీ తిరిగి ఈ ప్రజా ఖాతాలోకి వేయడానికి సాక్ష్యాధారాలతోనే నీ యొక్క దండుపాలెంలో బ్యాచ్ అయినటువంటి ఒక జోగి రమేష్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇది ఒక జోగి రమేష్తోనే కాదు, ఇంకా ముందు ముందుంది. జగన్మోహన్ రెడ్డికి కూడా మెడకు చుట్టుకునే రోజులు ముందున్నాయనే సంగతి జగన్మోహన్ రెడ్డికి తెలుసు కాబట్టి అయోమయంతో ఏం మాట్లాడాలో తెలియక ఇష్టాసారంగా ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నాడే తప్ప నువ్వు ఇలా చే నీది ఏమైనా ఈ సంఘటన ఉందా, నేను చెయ్యలేదని నిరూపించుకునే శక్తి సామర్థ్యాలు జగన్మోహన్ రెడ్డికి ఉన్నాయని మేము మీడియా ద్వారా సవాల్ విసురుతా ఉన్నాం.
సార్, ఇక్కడ న్యూట్రల్ ఆడియన్స్ ఎవరైతే ఉంటారో పార్టీలకు అతీతంగా ఆలోచించేవాళ్ళు, ఆల్రెడీ లిక్కర్ స్కామ్ అయింది, సో తీగ లాగితే డొంక కదిలిద్ది అనుకున్నారు, కానీ వాళ్ళందరూ ఇవాళ బెయిల్ తీసుకుని బయటకు వచ్చిన పరిస్థితి. అండ్ ఇప్పుడు నకిలీ మద్యం కేసులో కూడా అరెస్టులు కొనసాగుతాయో లేకపోతే ఇంకోటి ప్రభుత్వానికి తెలుసు, ఎందుకంటే పక్కా ఆధారాలతో మాత్రమే వెళ్ళాలి కాబట్టి. సేమ్ లిక్కర్ స్కామ్ లాగే నకిలీ మద్యం కూడా నీరు గారిపోద్ది అనేది కొంతమంది ఆరోపిస్తున్నమాట సార్.
ఇప్పుడు ఈ అభూత కల్పన విషయాలకి మేము సమాధానం చెప్పాల్సిన లేదు. రాష్ట్ర ప్రభుత్వం పనితోనే సమాధానం చెప్తా ఉంటుంది. లిక్కర్ స్కామ్ కానివ్వండి, నకిలీ మద్యం కానివ్వండి, నో ఐదు కోట్ల మంది ప్రజలు నమ్ముకున్న ప్రభుత్వం ఈ ప్రజాప్రభుత్వం. ప్రజల్ని కాపాడాల్సిన బాధ్యత మా భుజస్కంధాల మీద ఉంది, ప్రభుత్వం భుజస్కంధాల మీద ఉంది. ఎవరు ఎన్ని అనుకున్నా కూడా మేము తిరిగి సమాధానం చెప్పేదానికన్నా మా పనితనంతోనే సమాధానం ఉంది. ఈ రోజు లిక్కర్ స్కామ్ మీద కానివ్వండి, నకిలీ మద్యం దాని మీద కానివ్వండి, నిష్ణాతులైనటువంటి ఆఫీసర్స్ని ఏర్పాటు చేసి వాళ్ళందరిని అపాయింట్ చేసి ఒక సిట్ అనే దాన్ని పెట్టడం జరిగింది. ఆ సిట్ అనేది దర్యాప్తు చేస్తుంటే ఈ యొక్క కూకటవేలు లాగుతూ ఉంటే, మీరు కూడా అన్నారు, కూకటవేలు లాగుతూ ఉంటే దర్యాప్తు చేస్తూ ఉంటే ఆ లోపటి నుంచి ఆ పుట్టలోంచి ఎన్నైతే బయటకు వస్తున్నాయో కూడా చూడడం జరిగింది. ఎక్కడ ఆంధ్రప్రదేశ్, ఎక్కడ మహారాష్ట్ర, ఎక్కడ గోవా, సో ఇవన్నీ కూడా ఎవరిని కూడా వదిలే ప్రసక్తి అయితే లేదు. ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని హింసించినందుకు చట్టపరంగా వాళ్ళు శిక్షార్హులు. న్యాయస్థానంలో పెట్టిన తర్వాత బెయిల్ అనేది ఖచ్చితంగా వస్తూ ఉంటాయి, దానికి ఏముండేది ఏం కాదు. ప్రభుత్వం ఎవ్వరి మీద కూడా కక్షపూరితంగా ఏ లేదు. అసలు కక్షపూరితంగా ఉండాలనుకుంటే కనుక ఈ రోజు ఇన్ని రోజులు బయట తిరిగే పరిస్థితి కూడా ఉండదు కదా. ఇది ప్రజాప్రభుత్వం, మేము ప్రజలకు అకౌంటబిలిటీ, మేము ఆన్సరబిలిటీ వాళ్ళకి, మేము సమాధానం చెప్పాల్సింది రాష్ట్ర ప్రజలకి. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రజల సొమ్ముని, ఈ రాష్ట్ర ప్రజల రక్తాన్ని, చెమటని దోచుకున్న వ్యక్తి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు అంటే జగన్మోహన్ రెడ్డి, అప్పుడు మాజీ ముఖ్యమంత్రి, ఇప్పుడు పులివెందుల శాసనసభ్యుడు పులి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఆ యొక్క అతన్ని న్యాయస్థానం నిలబెట్టే బాధ్యత ఈ ప్రజాప్రభుత్వం తీసుకుంటుంది. దీంట్లో ఎవరెవరైతే ఉన్నారో ప్రతి వ్యక్తిని కూడా ఎక్కడ ఉన్నా సరే, ఎక్కడ ఏ ఏ మూల ఉన్నా సరే, ఏ రాష్ట్రంలో ఉన్నా సరే, దేశం దాటిపోయినా సరే తీసుకొచ్చి మళ్ళీ ఇదే ప్రజాక్షేత్రంలో నిలబెట్టే కార్యక్రమం జరుగుతుందని మీ ద్వారా తెలియజేస్తాను. దానికి ఉదాహరణ మీరు చూశారు. ఈ రోజు ఇరవై మందిని ఈ యొక్క నకిలీ మద్యం కేసులో కానివ్వండి, లిక్కర్ స్కామ్లో కానీ అరెస్ట్ చేయడం జరిగింది. ఏ వన్ జనార్దన్ రెడ్డి ఎక్కడున్నాడంటే ఆఫ్రికా దేశంలో ఉన్నాడు. అక్కడి నుంచి రప్పించిన ప్రభుత్వం ఏ ప్రభుత్వం అండి? ఈ కూటమి ప్రభుత్వం కాదా? సో ఇవన్నీ కూడా మీరు కూడా ఆలోచన చేసుకోగలగాలి. మీకు కూడా బాధ్యత జనాల్లోకి చర్చ తీసుకెళ్ళాలి. కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది, దీని వరకు ఏం జరుగుతుంది అనేది. అదృష్టం అంటే దురదృష్టం కొద్ది ఎలా ఉంటుందంటే ఒక న్యూస్ వచ్చిన తర్వాత ఇంకొక న్యూస్ రావడం జరుగుతూ ఉంది. సో దీనికోసం ప్రజల్లో కానివ్వండి ఏ విధంగా మాట్లాడుకుంటా ఉంటారంటే ఇది ఎంతవరకు లోతు. ప్రభుత్వం ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు. తప్పు చేసిన వాడు ఎవరైనా సరే, ఎంతటి వాడైనా సరే చట్టపరంగా శిక్షించే కార్యక్రమం ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. ముఖ్యమంత్రి గారు కూడా అంతే నిగ్రహంగా, అంతే బాధ్యతగా ఉన్నారు. కాబట్టి దీంట్లో ఎక్కడా కూడా రాజీ పడే ప్రసక్తి లేదు. రాజకీయ ఒత్తిళ్లకు కానివ్వండి, ఇతరత్ర ఒత్తిళ్లకు కానీ తలొగ్గే ప్రభుత్వం ఈ యొక్క కూటమి ప్రభుత్వం కాదు.
అసలైన నకిలీ మద్యం కేసు అనేది చాలా పెద్ద కేసు. అది దాన్ని వదిలేస్తే గనక భావితరాలైతే మనల్ని క్షమించే పరిస్థితి లేదు. కాబట్టి వీళ్ళ చేసిన తప్పులు ఇక్కడే శిక్ష అనుభవించే కార్యక్రమం ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. కూటమి ప్రభుత్వం తీసుకున్న ప్రజలకి కూడా భరోసానిస్తూ ముందుకు ఇంకా సుపరిపాలనకి వెళ్ళే కార్యక్రమం ఈ కూటమి ప్రభుత్వం చేస్తే మీ ద్వారా తెలియజేస్తా ఉంటాం.
Yeah, thank you sir.
Thank you.
So ఇది ఆర్వీ రెడ్డి గారి అనాలిసిస్. మీరేమనుకుంటున్నారో మస్తు కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.